జై బోలో పవన సుత వీర హనుమాన్ కి జై బోలో పవన సుత వీర హనుమాన్ కి జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జా రామ లక్ష్మణ జానకి.
ఇరవై రెండవ తారీఖు ఈరోజు మా మన దేవాలయంకు మీరందరూ వచ్చినందుకు నేను అభయాంజనేయ సేవా సమితి పక్షాన మీ అందరికీ కృతజ్ఞతలు. నిజంగా ఇట్టి కార్యక్రమంలో భాగంగా ఏదైతే మన హిందూ హిందువులమనే సమైక్యవాదంతో ఇరవై రెండవ తారీఖు నాడు అయోధ్యలో ఏదైతే రామగుడి ఆలయ ప్రతిష్ట కార్యక్రమంలో భాగంగా ఈరోజు మీరు మన భోగ శ్రవణ్ గారు, సత్తన్న, మీరందరూ కలిసి పెద్దలు ఈ కార్యక్రమాన్ని మన అభయాంజనేయ సేవా సమితి అభయ అభయాంజనేయ స్వామి దేవాలయంలో శుద్ధి చేయుట కార్యక్రమం మీరు చేసినందుకు ఈ కార్యక్రమాన్ని మన దేవాలయంను ఎన్నుకొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలి. తర్వాత ఇరవై రెండవ తారీఖు నాడు ఏదైతే మన దేవాలయంలో మేము నిన్న మొన్ననే కార్యక్రమం మా కార్యవర్గ సభ్యులతోటి సమావేశమై ప్రొద్దున పదిన్నరకు ఏదైతే బయట శివరాత్రి ఉత్సవాలు ఏ విధంగా జరుగుతామో రామాలయం గుడి ప్రతిష్ట స్క్రీన్ ద్వారా అందరికీ చూపించాలి అనే తపనతోటి అక్షంతలు ఏ రోజైతే మూడు రోజులు మేము ఇంటింటికి తిరిగి అక్షంతల కార్యక్రమం నిర్వహించినాం. అందరికీ ప్రసాద వితరణ, భోజనము అన్నీ ఉన్నాయని చెప్పినాం. పదిన్నర నుంచి భజన కార్యక్రమం సంస్కృత అంటే భజన కార్యక్రమం ప్రారంభమై అయోధ్యలో జరిగే కార్యక్రమాన్ని అందరు వీక్షించాలి. పన్నెండు నలభై ఐదుకు అక్కడ అయోధ్యలో ఎప్పుడైతే కార్యక్రమం ముగిసిన తర్వాత అందరికీ ప్రసాదంగా అన్నదానం కూడా చేయుటకు నిశ్చయించినాం. సాయంత్రం ప్రతి ఇంటిలో ఐదు దీపాలు అలంకరణ, ఐదు దీపాల కంటే ఎక్కువ సమయం ఇచ్చి ఇంకెక్కువ పెడితే కూడా చాలా సంతోషం. మరొక దీపావళి పండుగ లాగా మనందరం చేసుకొని మన హిందూ మతాన్ని, హిందువులం మన రామాలయ గుడిని మనం కొన్ని సంవత్సరాల తర్వాత ప్రతిష్ఠించుకుంటున్న అన్నందుకు ఇది ముఖ్యంగా మన అభయాంజనేయ స్వామిని మీరు ఎన్నుకున్నందుకు మీ అందరికీ పేరు పేరున పత్రికా విలేకరులకు నిజంగా ఈరోజు మన దేవాలయ అభివృద్ధికి కూడా మీరు పత్రికా విలేకరులు, ప్రెస్సు ఎంతో సహకరించి ఈ దేవాలయ అభివృద్ధికి మీరు తోడ్పడుతున్నారు. ఇక ముందు కూడా ఇదే విధంగా జగిత్యాల పట్టణ ప్రజలు, పుర ప్రముఖులు, కార్యకర్తలు, హిందూ మత అభిమానులందరూ ఈ దేవాలయ అభివృద్ధికి తోడ్పడతారని ఆశిస్తూ మీరందరూ వచ్చినందుకు అభయాంజనేయ సేవా సమితి పక్షాన మరీ మరీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
విశ్వవ్యాప్తంగా అందరూ ఎదురు చూస్తున్నటువంటి ఒక శుభదినం రానే వచ్చింది. మన పూర్వీకులు చూడలేనటువంటి ఒక అద్భుతమైనటువంటి ఘట్టం. మరి ఇలాంటి రామ మందిర ప్రతిష్ట సమయంలో మనం ఈ భూ భారత భూ దేశంలో పుట్టడం, ఈ సమయంలో మనం ఉండడం మన అందరి అదృష్టంగా మనం భావించాలి. స్వయంగా రాముల వారే మరి విచ్చేస్తున్నట్టుగా విశ్వవ్యాప్తంగా ఎటువైపు చూసినా రామమయమైపోతున్న సంగతి మనందరం చూస్తున్నాం. అందులో భాగంగా మరి ఈ రోజున మన సత్తన్న గారి ఆధ్వర్యంలో, భోగ శ్రావణి గారి ఆధ్వర్యంలో వారి యొక్క కార్యకర్తలందరూ మరి జగిత్యాల పట్టణంలోని మరి మండలంలోని వివిధ ఆలయాల శుద్ధి కార్యక్రమం చేపట్టడం చాలా సంతోషకరమైనటువంటి విషయం, చాలా చక్కటి ఆలోచన. మరి ఈ రోజున మరి అరవింద్ నగర్లోని అభయాంజనేయ స్వామి దేవాలయంలో ఈ యొక్క శుచి శుభ్రత కార్యక్రమాన్ని వీరు పెట్టుకొని ఇక్కడికి రావడం మా అభయాంజనేయ స్వామి సేవా సమితి కార్యకర్తలందరికీ చాలా ఆనందాన్ని కలుగజేసింది. మరి ఇలాంటి సేవలు ఇక ముందు కూడా వారు ఎన్నో చేయాలని చెప్పి ఆ శక్తి మరి ఆ హనుమంతుడు, ఆ శ్రీరామచంద్రుడు వారికి ఇవ్వాలని కోరుకుంటూ, ఇదే కోవలో మరి ఇరవై రెండవ తేదీన శ్రీరామతీర్థ సేవా ట్రస్ట్ వారు ఇచ్చిన పిలుపు మేరకు మన అభయాంజనేయ స్వామి దేవాలయంలో కూడా రాముల వారి కార్యక్రమం ఎక్కడైతే సక్రమంగా జరుగుతుందో అక్కడ ఆంజనేయ స్వామి వచ్చి కూర్చుంటాడని చెప్పి మన పెద్దలు ఎందరో చెప్పిన విషయం మనందరికీ విదితమే. అది దృష్టిలో ఉంచుకొని మన ఎన్ని రోజులు మన ఆంజనేయ స్వామిని పూజిస్తూ మేము ఆనందంగా ఉన్నాం. ఇప్పుడు రాముల వారిని పూజించి స్వయంగా ఆంజనేయ స్వామినే ఆనందపరచాలనే ఒక ఉద్దేశంతో ఆ యొక్క కార్యక్రమాన్ని దివ్య దివ్యమైన రీతిలో నిర్వహించ తలపె తలచ తలపెట్టారు. మన అధ్యక్షుల వారు భట్టు సుధాకర్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగనుంది. మరి ఆ రోజున ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు రాముల రామనామ స్మరణతో ప్రారంభమయ్యే కార్యక్రమం పదకొండు గంటలకు ఒక అద్భుతమైన రీతిలో రాముల వారి విగ్రహాలను వేదిక మీదకి ఎదుర్కొని మరి అక్కడ ఒక వేద మంత్రాల ఉచ్చారణ మధ్యలో స్వామివారికి అష్టోత్తర పూజ ఉంటుంది. తదనంతరం మరి మన జగిత్యాల పట్టణంలోని ప్రముఖ కళాకారులందరూ వస్తున్నారండి. రామ భజనలు చాలా చక్కగా వారు మనకు చెవులకు ఇంపుగా పాడే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తదనంతరం అందరూ కూడా భక్తులు స్వయంగా రాముల వారికి పుష్పాలు సమర్పిస్తూ మరి ఇక్కడ ఆంజనేయ స్వామి మందిరం ఏర్పాటు చేసేటువంటి ఉత్సవమూర్తికి స్వయంగా భక్తుల స్వహస్తాలతో పాలాభిషేకం చేసుకునే కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తదనంతరం రామప్రసాదంగా మరి భోజన కార్యక్రమం వివిధ దాతల సహకారంతో మరి ఏర్పాటు చేయడం జరిగింది. మరి అరవింద్ నగర్, కృష్ణానగర్, బాలాజీ నగర్లో ఉన్న భక్తులే కాకుండా జగిత్యాల పట్టణంలో మరి ఆలయాలు అందుబాటు లేని మిగతా భక్తులందరూ కూడా మరి యొక్క ఆలయానికి విచ్చేసి తమ యొక్క మా జన్మను పునీతం చేసుకోవాలని చెప్పి మీ అందరినీ ప్రత్యేకంగా ఆలయ కమిటీ పక్షాన, ఇక్కడున్న పెద్దలందరి పక్షాన ఆహ్వానిస్తున్నాం. తప్పకుండా ఆ రోజు పది గంటల ముప్పై నిమిషాలు ఖచ్చితంగా సమయానికి స్టార్ట్ అవుతుందండి. ఒంటి గంటకు అన్నదానం ప్రారంభమవుతుంది. దయచేసి అందరూ కూడా ఇట్టి కార్యక్రమాల్లో పాల్గొని మరి కార్యక్రమాన్ని విజయవంతం చేసి మీరందరూ పునీతులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. జై శ్రీ.
ఈరోజు ఇరవై రెండవ తారీఖున అయోధ్య శ్రీ రామ్లల్లా బాలరాముని ప్రతిష్టను పురస్కరించుకొని ముందుగా ఆలయాల శుద్ధి కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. దేశం మరి జగిత్యాల పట్టణంలో డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ని తీసుకొని పట్టణంలో ఉన్నటువంటి ఇరవై రెండవ వార్డులో గల శ్రీ శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయాన్ని ఈ కార్యక్రమం కోసం ఎంచుకోవడం జరిగింది. మన ఇంట్లో ఒక పండగ వస్తే ఏ విధంగా అయితే ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని ఆ పండగ కోసం ఇల్లును మనం తయారు చేసుకొని ఉంచుకుంటాం అన్ని విధాలుగా కూడా, అదేవిధంగా ప్రపంచమంతా భగవద్ బంధువులు అందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి పండగ, ఐదు వందల సంవత్సరాలుగా కలలు కంటున్నటువంటి ఒక గొప్ప పండగ మన అయోధ్య రామ మందిరం నిర్మాలయం నిర్మాణం. అందులో శ్రీ రాముడి ప్రతిష్ట, శ్రీరాముడు పరివారం అంతటితో కలిసి ఆ రోజు అక్కడికి వేయించేసేటటువంటి ఒక పవిత్రమైనటువంటి అద్భుతమైనటువంటి రోజు, చరిత్రలో నిలిచిపోయే రోజు. మరి ఆ రోజున దేశమంతా కూడా వివిధ ఆలయాలు అన్ని రకాలుగా కూడా శ్రీరాముడి నామ జపంతో పరిడవిల్లాలని కోరుకుంటూ, మరి దానికి ముందుగా ఆలయాలన్నింటినీ కూడా ఆ పవిత్ర కార్యక్రమానికి సిద్ధం చేసే విధంగా ఆలయ శుద్ధి అనేటువంటి కార్యక్రమాన్ని భగవద్ బంధువులందరూ కూడా ప్రారంభించడం జరిగింది. మరి మా తరపున మేము కూడా ఇక్కడ జిల్లా బీజేపీ పార్టీ తరపున కూడా సత్యనారాయణరావు గారి ఆధ్వర్యంలో మేమందరము ఈ కార్యక్రమాన్ని స్థానికంగా ఉన్నటువంటి అభయాంజనేయ స్వామి టెంపుల్లో ప్రారంభించడం జరుగుతూ ఉంది. దయచేసి భగవద్ బంధువులందరినీ కూడా కోరుకుంటాను ఉన్నాను, ఇది రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా భగవద్ బంధువులందరూ కూడా జరుపుకోవాల్సినటువంటి ఒక పెద్ద ఉత్సవం. దీపావళిని అయితే ఎలా మనం జరుపుకుంటామో ఇరవై రెండవ రోజున కూడా అందరూ కలిసి ప్రతి ఊరు ఊరున వాడవాడన ప్రతి పల్లెల్లో కూడా పెద్ద ఎత్తున దీపాల అలంకరణ, శ్రీరామ పఠనతోని, భజన కార్యక్రమాలతోని, ప్రత్యేక పూజలతోని, హోమాలతోని ఎవరికి తోచిన విధంగా వాళ్ళు శ్రీరాముడి మీద ఉన్నటువంటి వారి భక్తిని వెలువరిచే విధంగా కూడా కార్యక్రమాలు చేపట్టాలని మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటున్నాను. గౌరవనీయులు ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోదీ గారు ఒక గొప్ప సంకల్పంతో వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఒక ఆలయ ప్రతిష్ట భగవద్ బంధువులు, హిందూ బంధువులందరూ ప్రపంచవ్యాప్తంగా కూడా వేయి కన్నులతో వీక్షించే ఎదురు చూస్తున్నటువంటి ఒక గొప్ప వేడుక. మనమందరము కూడా భాగస్వాములమై ఆ రామ బంటులుగా, ఆ రామ సేవకులుగా మనందరము కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ల్సి తీసుకువెళ్లాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. జై శ్రీరామ్.
ఈరోజు ఈ జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఈ అభయాంజనేయ స్వామి దగ్గర స్వచ్ఛ భారత కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈరోజు ఈరోజు నుండి ఇరవై ఒకటో తారీఖు వరకు అన్ని గ్రామాల్లో ఉన్న టెంపుల్స్ను అంటే క్లీన్ అండ్ గ్రీన్గా చేసుకోవాలి, శుభ్రపరచాలి. ఆ పరిసర ప్రాంతాలు కూడా బ్రహ్మాండంగా ఆహ్లాదకరంగా ఉండాలి. ఎందుకంటే ఇరవై రెండవ తారీఖు నాడు ఎన్నో ఎన్నో సంవత్సరాల నుండి మన ప్రజలందరూ, హిందూ బంధువులందరూ ఎదురు చూస్తున్నటువంటి తరుణం రానే వచ్చింది. ఎందుకంటే ఇరవై రెండో నాడు మన బాలరాముణ్ణి ప్రతిష్ట చేసుకుంటున్నాం. మా ప్రియతమ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు వారి కరచాలనం ద్వారా ఆ రోజు ఆ బాల బాల రాముణ్ణి మనం ప్రతిష్ట చేసుకుంటున్నాం. దానికి ఆ కార్యక్రమాన్ని మనం పెద్ద ఎత్తున కూడా ఈ దేశవ్యాప్తంగా కూడా ఒక దీపావళి లాగా కార్యక్రమాన్ని చేపట్టాలని హిందూ బంధువులందరూ కోరుకుంటున్నారు. అందులో భాగంగానే మేము కూడా రా ఓ రామభక్తుల్లాగా మేము కూడా అందులో మేము మా మా మేము కూడా ఇంత పాలు పంచుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే అన్ని టెంపుల్స్లో కూడా ఆ రోజు పెద్ద ఎల్ఈడి స్క్రీన్స్ పెట్టి ఆ మహత్తరమైన కార్యక్రమాన్ని ఆ శ్రీరామచంద్రుడిని చూసే భాగ్యం మన ఇక్కడ నుండే మనకు కలగజేస్తూ ఉన్నారు. ఈ మన ఈ ట్రస్ట్ చైర్మన్ గారు సుధాకర్ కానివ్వండి, మిగతా టెంపుల్స్లో కూడా ఆ కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం. వాళ్ళందరికీ కూడా ఆ భగవంతుని ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ, ఎందుకంటే రేపు ఇరవై రెండు ఇరవై రెండు నాడు జరిగేది ఈ ప్రపంచవ్యాప్తంగా మన భారతదేశం వైపు చూస్తూ ఉన్నారు, ఏం జరుగుతూ ఉంది ఈ దేశంలో. ఈ ఐదు సంవత్సరాలది ఈ మోడీ గారు ఎలా సాధించారు, ఈ కోట్లను మెప్పించి అన్ని మతాలను మెప్పించి ఇలా రాముని గుడి కట్టినాం. ఆ గుడిలో ప్రతిష్ఠ జరగబోతా ఉంది ఇరవై రెండు నాడు. అది మనకు మరో దీపావళి. ప్రతి హిందూ బంధువులు కూడా ఒక ఐదు జ్యోతులు ప్రతి ఇంట్లో వెలిగించి వారిని మనం ఆ రోజు రాముని స్మరించుకోవాలి. భవ్యమైన దివ్యమైన రామ మందిరానికి కూడా మనం మనం కూడా వెళ్ళొచ్చు. ఎందుకంటే ఇరవై రెండు నాడు రష్ ఎక్కువ ఉంటుంది. ఇరవై మూడు నుండి పెద్ద ఎత్తున కూడా మనం రామభక్తులందరం కూడా వెళ్ళి చూసి రావచ్చు. దాని కొరకు ప్రత్యేక ట్రైన్లు కూడా ఇవ్వడం జరుగుతూ వేయడం జరుగుతూ ఉంది. అందరూ భక్తులు కూడా దాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నాకు విజ్ఞప్తి. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.